రైతులకు రుణమాఫీ వెంటనే, రైతులకు ఆంక్షలు లేని రుణమాఫీ వెంటనే, రైతులకు ఆంక్షలు లేని రుణమాఫీ వెంటనే, రైతులకు ఆంక్షలు లేని రుణమాఫీ వెంటనే. Down, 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 down. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. గొర్రెలు వద్దు. కొండంత చెప్పింది కొండంత, చెప్పింది కొండంత, చెప్పింది కొండంత. రైతులకు ఆంక్షలు లేని రుణమాఫీ వెంటనే, రైతులకు ఆంక్షలు లేని రుణమాఫీ వెంటనే. కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన.
నువ్వు నీ.
ఆంక్షలు లేకుండా రైతులు మాకు వెంటనే. చెప్పింది కొండంత, చెప్పింది కొండంత, కొండంత, చెప్పింది కొండంత, చెప్పింది కొండ. రైతులకు ఆంక్షలు లేని రుణమాఫీ వెంటనే, రైతులకు ఆంక్షలు లేని రుణమాఫీ వెంటనే. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. Revanth Reddy, Revanth Reddy, Revanth, Congress, Congress.
ఈ రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలను అన్ని స్థాయిలలో మోసం చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారనంటే రేవంత్ రెడ్డి. అధికారంలోకి రాగానే డిసెంబర్ 9వ తారీఖు నాడు మీకు 2 లక్షల రుణమాఫీ, బ్యాంకులకు పోయి అందరూ కూడా ఇలా రుణం లేని వాళ్ళు కూడా, బ్యాంకులు అప్పులు లేని వాళ్ళు కూడా అప్పులు తెచ్చుకోండి, నేను అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి అయి ప్రమాణ స్వీకారం చేయంగానే 2 లక్షల రుణమాఫీ ఒకేసారి చేస్తా అని చెప్పి అబద్ధం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇలా మంత్రులు కూడా పూటకో మాట తలో మాట మాట్లాడుతూ ఉన్నారు.
ఒకేసారి రుణమాఫీ చేస్తానన్న ముఖ్యమంత్రి ఇలా మొదట 49,000 కోట్లు అయితే అన్నాడు, తర్వాత 45,000 కోట్లు అయితే అన్నాడు, తర్వాత 35,000 కోట్లు అయితే అన్నాడు. అసలు ఇచ్చింది 17-18 వేల కోట్ల కంటే దాటలేదు. అవి కూడా రైతు బంధును ఎగ్గొట్టి దాదాపు 7,500 కోట్ల రూపాయలు రైతు బంధు కింద ఇవ్వాల్సింది. నేను రైతు భరోసా ఇస్తా, ఎకరానికి 15,000 ఇస్తా అని చెప్పేసి రైతు భరోసా కింద ఇవ్వాల్సిన 11,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర రైతాంగానికి ఎగ్గొట్టి అవి రెండు విడతలుగా లక్ష లోపు రుణాలను, 1.5 లక్ష లోపు రుణాలను మొదట చేస్తున్నా అని చెప్పిండు. ప్రకటించినది కొండంత, చేసేది గోరంత. ఇలా అధికారంలోకి రాగానే పెన్షన్లు రెండింతలు చేస్తానని చేసి మోసం చేసిండు. ఇలా వృద్ధులను, వికలాంగులను మోసం చేసిండు. అట్లాగే మా ఆడబిడ్డలకు, అక్కా చెల్లెళ్ళందరికీ కూడా మీ ఇంటింటికి ప్రతి ఒక్కరికి కూడా 2500 రూపాయలు ఇస్తా, మీకు ఆసరాగా ఉంటా, ఒక అన్నలాగా తమ్ముళ్ళలాగా అని చెప్పేసి ఇలా మా ఆడబిడ్డలను మోసగించిన వ్యక్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అట్లాగే మీరు పండించిన ధాన్యానికి ప్రతి క్వింటాలు కూడా 500 రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పేసి అబద్ధాలు చెప్పిన, మోసం చేసిన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇలా
రాజన్న జిల్లా సిరిసిల్ల పట్టణంలో మరి రైతుల పక్షాన ధర్నా కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వము మరి అన్ని హామీలు ఇచ్చి తప్పుడు మాటలు చెప్పి మరి ప్రజల్ని మప్పు పట్టి మరి అధికారంకి వచ్చిన ప్రభుత్వము మరి ముఖ్యంగా రైతన్నలకు మేలు చేస్తా అని చెప్పి రైతు రుణమాఫీ అని చెప్పి కూడా వాళ్ళకు రుణమాఫీ లేకుండా ఇప్పటి వరకు కూడా ఎలాంటి మాఫీ లేకుండా మరి వాళ్ళని మోసం చేస్తున్నారు. మరి ఎందుకంటే గత ప్రభుత్వంలో రైతులకే పెద్దపీట వేసే ప్రభుత్వము, మరి అట్లాంటి ప్రభుత్వంలో మరి రైతులు ఎంతో బాగుపడ్డారు. మరి రైతులు కాకుండా కూడా అన్ని కుల సంఘాలు, అన్ని సంక్షేమ ఫలాలు, అభివృద్ధి కూడా అన్ని స్థానాల్లో ముందుకెళ్ళింది. మరి ఇప్పుడు మీరు హామీ ఇచ్చి మరి ఏదైతే హామీలు చెప్పిన పథకాలు ఉన్నాయో అవి కూడా ఏదో ఒకటి చేసి కూడా నేను చేసిన చెప్పడం జరుగుతుంది. మరి అంతేకాకుండా ఈ రోజు రైతుల పక్షాన మేము ధర్నా చేస్తున్నాం. ఎందుకంటే మీరు ఒక తెలంగాణ రాష్ట్రాన్ని పాలించే ముఖ్యమంత్రి వర్యులు హోదాలో ఉండి కూడా మరి ఎలా మాట్లాడుతుండ్రు, మరి మీకు మీ విజ్ఞతకు వదిలేస్తున్నాం. ఎందుకంటే ఒక మంచి పనులు చేసిన ఒక వయసుకు పెద్ద ఒక ఆయన గౌరవం లేకుండా అగోదే పరిచేలాగా మాట్లాడుతుండ్రు. అది మీకే మీ విజ్ఞతకి వదిలేస్తున్నాము. అంతేకాకుండా ఈ రోజు మరి రైతుల పక్షాన మరి రైతులకు ఎలాంటి హామీ ఇచ్చిరో అవి వెంటనే అమలు చేయాలని రైతు పక్షాన మేము కోరుకుంటున్నాము. మరి సిరిసిల్ల పట్టణంలో చేనేత కార్మికులు, పౌలు మరి వీళ్ళకు కూడా మరి రైతు ఎంత ముఖ్యమో చేనేత కూడా అంతే ముఖ్యము. ఇవి రెండు దృష్టిలో పెట్టుకొని మీరు మా సిరిసిల్ల పట్టణాన్ని, యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడాలి అని మా బిఆర్ఎస్ పార్టీ పక్షాన మేము కోరుకుంటున్నాము. మరి మీరు ఎలాంటి మాటలు మాట్లాడినా కూడా ఖబర్దార్, ఒక మా ముఖ్యమంత్రి వర్యులు, తొలి ముఖ్యమంత్రి వర్యులను కూడా గుర్తించుకోలేకుండా కూడా మాట్లాడుతున్నారు. మరి మీరు అలా మాట్లాడితే మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము ఊరుకుంటే లేదని ఈ ధర్నా పక్షాన్ని కోరుతున్నాం.
పెద్ద ఎత్తున రైతులతోని ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మొత్తం రుణమాఫీ చేస్తామని రేవంత్ రెడ్డి గారు అన్నారు. ఆగస్టు 15 లోపు మొన్న ప్రకటించినారు. ఆగస్టు 15 లోపు కనీసం 30% సుధా ఇప్పటి వరకు మాఫీ కాలే. రైతుల పక్షాన మా చందంపేట చౌరస్తా దగ్గర వాళ్ళ పక్షాన మేము అందరం బేషరతుగా ఏ షరతులు లేకుండా తప్పకుండా రుణమాఫీ చేయాలి. మరియు ముదుర్లు ఇప్పుడు కలుపుకు వచ్చింది, రైతు భరోసా సుధా పెంచి 15,000 వేస్తా అన్నాడు. ఇప్పటివరకు సుధా ఇంతవరకు లేదు. రైతు బీమా ఇప్పటివరకు లేదు. మళ్ళీ రైతులకు ఆల్రెడీ బోనస్ ప్రకటించడం అది లేదు. ఇప్పటికి రుణమాఫీలో 30% సుధా ప్రకటించలే. ప్రతి రైతు చాలా బాధపడుతున్నారు. తప్పకుండా షరతులు లేకుండా తప్పకుండా రుణమాఫీ చేయాలి. మరియు రైతు భరోసా సుధా ఇప్పటి వరకు పెట్టుబడికి ఇస్తాని ముదులు కలుతురు. పొట్టకొచ్చే టైంలో సుధా ఇప్పటివరకు రైతు భరోసా సుధా పడలేదు. తప్పకుండా కంపల్సరీ అది ఇది రెండు చేయాలని మేము పెద్ద ఎత్తున రైతుల పక్షాన ఈ రోజు ఖండించడం జరుగుతుంది. ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నాం. తప్పకుండా మేము ఇది చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మరి ఎన్నికల ముందు రైతు రుణమాఫీ అని చెప్పి మరి ఈరోజు మరి 2 లక్షల లోపు రుణమాఫీ అని చెప్పి మరి ఈరోజు మరి 2 లక్షల పైన ఉన్న అమౌంట్ కట్టాలని, లేకపోతే ఉద్యోగులు ఉన్నారని, మరి రేషన్ కార్డు లేదని ఇట్లా మరి రైతులకు రుణమాఫీ చేయకుండా గుంటు సాకులు చెప్తూ మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతులను మోసం చేయడం జరుగుతుంది. మరి ఏదైతే ఈ రుణమాఫీ అనేది మరి ఒక్కటే సారి చేద్దామని చెప్పి మరి విడతల వారీగా చేసి మళ్ళీ అది కూడా మొత్తం రైతులకు ఒక్కసారి కాకుండా మరి ఇంట్లో రేషన్ కార్డు లేదని మరి రుణమాఫీ రైతులకు ఏదైతే 2 లక్షలు మాఫీ అని చెప్పి లోపల చెప్పి 2 లక్షల పైన ఉన్న అమౌంట్ కట్టాలని చెప్పి రైతులను ఇబ్బంది గురి చేస్తుంది. కావున ఎటువంటి ఆంక్షలు లేకుండా 2 లక్షల రుణమాఫీ చేయాలని రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఈరోజు సిరిసిల్ల పెద్ద ఎత్తున రైతులతో కలిసి మేము ధర్నా చేయడం జరుగుతుంది.